అన్నా అన్నా అన్నా, మా తమ్ముని కేసీఆర్ పిలిచిందట, 200 కోట్లు ఇస్తానని బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావని అంటే నేను 200 కరోడ్ ఇస్తా అని చెప్పి అన్నవే రేవంత్ రెడ్డి సంకల్పం వచ్చాడు. ఇలా తమ్ముడు కేసీఆర్ దగ్గరికి పోయాడు. KCR sir uncle uncle uncle, ఇంక అంకుల్ అవుతాడు, అంకుల్ అంకుల్ అంకుల్. మా అన్నవే రేవంత్ రెడ్డి కలిసిండు, 200 కోట్లు ఇస్తాడ, ఏ వాడిచ్చేది నేను ఇస్తా అని చెప్పి ఈడ 200 కరోడ్, ఆడ 200 కరోడ్. ఈ ఎంఐఎం పార్టీని యూత్ కూడా చౌరస్తాలో ఇలా వేలం వేసి ఎంఐఎం పార్టీ పతంగి ఎగిరేస్తున్నారు. ఎంఐఎం పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది, కానీ ఎంఐఎం పార్టీ ఒక దారం రేవంత్ రెడ్డికి ఇచ్చిండు, ఇంకో దారం కేసీఆర్ ఇచ్చిండు. గుంజే గుంజుతున్నారు. అలా బీఆర్ఎస్ పార్టీ పే చేసి బీజేపీ పే చేసింది. ఆ పతంగి చక్కా ఈ జూబ్లీహిల్స్‌లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంగతి చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అందుకేనా హైదరాబాద్ తీసుకొచ్చింది. ఇలా బీఆర్ఎస్ వాడు ఏం చేశాడు 10 సంవత్సరాల్లో? అలా సల్కం చెరువులో ఎంఐఎం పార్టీ వాడు కాలేలు కట్టుకుంటే, ఇలా కబ్జాలు చేసి కాలేలు కట్టుకుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెంచుకొని బీఆర్ఎస్ పార్టీ పొట్టు పొట్టు పైసలు చంపారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి మర్చిపోకుండా బీజేపీని గెలిపేయండి, పెద్దమ్మ గుడి నిర్మాణం ఎట్లా జరగలో మేము చూస్తాం. అరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన 11 ఎకరాలు ఎంఐఎం పార్టీ వానికి రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గం గుర్తుంచుకోవాలి. అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి. అన్నా అన్నా, జూబ్లీ సదా ఏ బిడ్డా ఏ బిడ్డా, ఇది కిషన్ రెడ్డి అడ్డా. అవునా కదా? ఈ ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పప్పులు ఉడికాయి. ఇక్కడ గెలిచేది మా లెంకల దీపక్ రెడ్డి గెలిచాడు. మా రామచంద్రరావు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆలస్యంగా వచ్చిన ఇవాళ పోలీస్ స్మృతి దినోత్సవ అమరవీరుల త్యాగాలను గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. పోలీసులు మన కోసం త్యాగం చేశారు. ఈ సమాజాన్ని కాపాడడం కోసం, ప్రజలను కాపాడడానికి పోలీసులు త్యాగం చేశారు కాబట్టి ఆ ఆత్మ బలిదానం చేసినటువంటి ఆ పోలీసులను స్మరించుకోవడానికి వాళ్ళ ఢిల్లీలో కార్యక్రమం ఉంది కాబట్టి అందుకే ఆలస్యంగా రావడం జరిగింది. పెద్ద మనసు అర్థం చేసుకొని క్షమించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్.
మన యొక్క జూబ్లీ.